అవును, మళ్ళీ కామెంట్లలో ఎట్లా తిడుతున్నారు అందరూ నన్ను. ఇష్టం వచ్చినట్టు ఇంటికి వస్తున్నారు, ఇంటికి వచ్చి అడుగుతున్నారు, ఏంది అంత తమాషా నాదో, మీ చిన్నపిల్ల నామే మొత్తము
ఏడా ఏడా సీరియస్? వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసిరా? వీడియో బబ్బురాలు మజాక్ ఆడతారేంద్రా మీరు?
మమ్మల్ని ఏం షో చేస్తున్నారు మీరు ఇవన్నీ అని. ఇప్పుడు ఆ పిల్లకి పెళ్ళి అవుతుందా చెప్పు? రేపు సంబంధాలు వస్తాయి ఆమెకు? మీరేమో ఏమో జోకు మజాక్ మజాక్ ఆడతారు. మీరు మంచిగా ఉంటారు, మీరు మగపిల్లలు ఎటు పోయినా మంచిగా ఉంటారు. ఆడపిల్ల ఆడపిల్ల లైఫ్ అది.
ఇప్పుడు నాకు తెలిసి ఏం మాటలు పడాలా ఇది?
ఇగో అంతా వీళ్ళిద్దరు చేశారు మొత్తం. ఈయన మొత్తం బబ్బు వేసి నేను కొట్టిపించినారు ఆ రోజు మొత్తము ఇది చేసినారు.
నేనేం చేయలేను అన్న, వీళ్ళ రెచ్చగొడతారు అంటే
ఇప్పుడు మాట్లాడేమరా బబ్బు, మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు. మనం చేసినారు కదా తమాషా చేస్తున్నారు, ఇప్పుడు మాట్లాడవేంది?
అంటే
ఇక మనం ఏదైనా వీడియో పెట్టుకొని ఇది చేస్తాడు నాడు.
వద్దు మళ్ళా.
ఇట్లనే ఊరుకుంటే వీళ్ళు ఇంకెక్కువ చేస్తున్నారు. Harika పోవాలి, మీకు అట్లనే చేయాలి.
ఇంత దానికి పోలీస్ స్టేషన్ పోతున్నా అంటే
మీరు అట్లా చేస్తే చక్కగా అవుతారు. అది ఆడపిల్ల జీవితం, అది అర్థమైందా?
పోను
నడు Harika, నేను వినను Harika, నేను వినను. నడు
మరి అసలు దాన్ని మాకు ఎందుకు పిలిచినావు అంటే మరి ఫోన్ చేసి
ఎందుకు పిలిచినా సంధాయించమని పిలిచినా మిమ్మల్ని? ఎందుకు పిలిచినా ఏమన్నమాట?
వాళ్ళు వీడియో తీసిరని తెలుసు కదా నీకు, వీడియో తీసి.
ఎందుకు పిలిచినా ఏమన్నమాట?
Welcome back to Pareshan family. కామెంట్లో చాలా మంది Harika వాళ్ళ మమ్మీని తిడుతున్నారు అనమాట. అంటే వీళ్ళు గంగు వీళ్ళందరూ సతాయించారు అంటే అది ఆ రోజు యాక్టింగ్ గిక్టింగ్ ఏం లేదు. Harika అట్లా చేసేసరికి వీళ్ళ మమ్మీ టెన్షన్ పడి అది చేస్తే వీళ్ళిద్దరు యాక్టింగ్ చేస్తారు అది ఇది అంటే వీళ్ళు గంగు వాళ్ళు ఏం చేసిరంటే వచ్చి ఆంటీకి ఫుల్ సతాయించేసిరు అనమాట. సో ఆంటీ కంప్లైంట్ ఇస్తా అంటుంది ఇప్పుడు వాళ్ళ మీద. ఎందుకు అంతగానం అంటే కామెంట్లో తిడుతురు. కామెంట్ అనేది ఒక చిన్న అంటే నార్మల్ అనమాట. సో అవి వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళకి ఏమనిపిస్తుంది వాళ్ళు చెప్తారు. దాని మీద మీరు అంత సీరియస్ కావడం ఎందుకు?
నేను పాప ఏదో ఆమె త్రిష్ వల్ల ఆమె కొంచెం ఫీల్ అవుతుందని చెప్పి నేను మిమ్మల్ని పిలిచిన. పిలిచి ఏదో మీరు వీడియో పెట్టినందుకు దాన్ని వీళ్ళు మొత్తం ఇష్యూ చేసి దాన్ని మొత్తం చేసి నాకు అందరు ఇంటి ముందుకు వచ్చి ఏమైంది, ఈమె చిన్నపిల్ల కాదు, ఈమె పెద్ద ఆమె, ఇంకా 2 years అయితే మాకు పెళ్లి చేస్తాం, సంబంధాలు వస్తాయి ఏమకు, సంబంధాలు రావు. మీరు అట్లా చేసి మొత్తం దాని బ్యాడ్ కామెంట్లు అది అంత పెద్ద ఇష్యూ చేసేసినారు. ఇప్పుడు మా ఇంట్లో నన్ను తిడుతున్నారు, ఏంది ఇట్లా ఏమైంది ఏమైంది అందరు అడుగుతున్నారు మమ్మల్ని.
సో చుట్టాల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళ దగ్గర నుంచి ఫోన్లు వస్తున్నాయి. ఇప్పుడు నా దీంట్లో ఏం లేదంటే ఇప్పుడు ఏదున్నా వాళ్ళకి పిలిపిస్తా, పిలిపించి మీరే మాట్లాడండి, ఏదున్నా మీకు ఏం చేద్దాం అనుకుంటా అంటే అది చేయండి. నేనైతే ఏం చెప్పా, ఎందుకంటే వాళ్ళు ఇట్లా కామెడీ చేసి అది చేస్తారని నేనైతే అనుకోలేదు. మీరు ఇక నేను పిలుస్తా, మీరు మాట్లాడతా అంటే మాట్లాడతా.
వీళ్ళు కామెంట్ చేసి వీళ్ళే నాకు చెప్పినారు. నేను అనే వరకు కామెంట్లు అన్నీ ఎట్లా వస్తున్నాయి, నన్ను తిడుతున్నారు అనవసరంగా, నన్ను ఎందుకు తిడుతున్నారు? నన్ను ఉన్నదే చెప్పిన వాస్తవంగా నేను దానికి ఇదవుతున్నాను. నాకు అందుకే నాకు ప్రెజర్ ఎక్కువ అయిపోతుంది, మా ఆయన నన్ను తిడుతున్నాడు. అందుకే నేను అన్న ఇమ్రాన్ పిలిచి మాట్లాడతా, లేకపోతే నేను పోయి కంప్లైంట్ ఇస్తానని చెప్పినా నేను. ఈ ఇన్ని రోజుల నుంచి ఇప్పుడు 2 years అవుతుంది మీ దగ్గరకు వచ్చి, 2 years నుంచి మేము మీ దగ్గరనే పనిచేస్తాం, మీ మీద డిపెండ్ అయి ఉంది ఆమె.
ఆమెకు తీసి నేను
మీరు సడన్గా వద్దంటే ఆమె ఏంది, ఆమె ఫ్యూచర్ ఏంది? మీరు మరి ఆమెకు ఏదైనా ఒక దారి చూపెట్టాలి కదా. ఇన్ని రోజుల నుంచి చేసి సడన్గా వద్దంటే ఏంది కాదు, కానీ సడన్ మీకు కనీసం చెప్పాలి కదా, ఒక 2 months చూసుకోలేదు.
ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ అయితే కాదు కదా.
ఆమె ఏదైనా సెటిల్ అయినాక ఆమె వద్దంటే ఆమంతలో ఆమెనే మానుకుంటుంది కదా.
సరే పెళ్లి చేసిర్రు, మళ్ళీ చేసేసారా?
చేస్తాము. ఈమెకంటే పెద్ద ఆమె ఉంది కదా, ఆమెకు పెళ్లి సెటిల్ అయింది, ఆమెకు 2-3 మంత్స్లో ఆమెది ఉంది. ఆమె అయిపోయినాక ఈమెకు చేస్తాము.
సరే వీళ్ళకి పిలుస్తా మాట్లాడి. నేనేం చెప్పా, మీరు కంప్లైంట్ ఇస్తా అంటే ఇరి, కొడతా అంటే కొట్టురు. నేనైతే ఏ మాట చెప్పలేదు, ఇప్పుడు మాట్లాడాను.
ఎందుకు కొడతాం మేము? కానీ మాకు కూడా బాధ అనిపిస్తుంది కదా కామెంట్లు చూసి మాకు కూడా.
సో గైస్ కామెంట్లో ఎవరు తిట్టకండి అట్ట.
అయ్యో పాపం.
హలో, అరే మీరు తమాషా ఎందుకు చేస్తారా?
ఆ, ఏం తమాషా
ఎంతలో ఉన్నారు అంతలో ఉండాలా? ఈ గంగు కట్టప్ప వీళ్ళందరినీ తీసుకురా. వాడిని నీళ్ళు కొట్టి వాడిని లేపు. ఇది ఏందిరా నాకు ఈ పెంట ఏందిరా?
అసలు? ఏమేం చెప్పానా అన్ని నువ్వు
ఏమైంది కాదురా, నువ్వు వాళ్ళకి ఏం చేసిరు Harika వాళ్ళ మమ్మీ వాళ్ళకి?
ఎవరికి ఏం చేసినాం ఆమెని?
ఇవన్నీ యాక్టింగ్ అని చెప్పి చేయించిరా వాళ్ళు. ఆమెకు పెళ్ళి అవుతుంది, ఆమెకు మొత్తం సంబంధాలు రావు అవి ఏమో వాళ్ళ అమ్మ మొత్తుకుంటుంది. ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తా అంటుంది. మీరు వీటికి రండి, మీరు వాళ్ళ ఇంటి దగ్గరికి రండి, నేను వీటికి వచ్చిన. ఆ గంగు అని కూడా తీసుకురా
సరే.
జల్దీ.
A few minutes later.
అరే మీరు మీ పని ఏడున్నాడు ఏందిరా? ఏం కామెడీ చేస్తారు?
మేమేం కాదు.
ఇక్కడ రా, లోపల రా, లోపల రా. ఏం కామెడీ, ఏం కామెడీ రా, లోపల రా. ఏం చేసిర్రా మీరు?
ఎవరేం చేసిరా?
రా లోపల.
నేను ఏమన్నా చెప్పు. ఎవరు
కామెడీ ఎందుకు చేసిర్రు? అది యాక్టింగ్ చేసిర్రు, అది చేసిర్రు అని ఇప్పుడు వాళ్ళ మమ్మీ
ఎవరు నేనేమనలేనా? చూడు,
అవును, మిమ్మల్ని మీడియా ఎవరు పెట్టమన్నారు కట్టప్ప
బోకా
ఎవరు నేను పెట్టలే, వాళ్ళు పెట్టుకొని వచ్చి చూసిరా
మొన్న? నేను కాదు, నేను అసలు సగం దాకా నేను చూడలే. నేను పిలిచిన ఆ పిల్ల ఏదో ఆమె బాధపడుతుంది ఏడుస్తుంది అని చెప్పి నేను అన్నకు ఫోన్ చేసిన. మీరు వచ్చి సరే ఆమె సంధాయిస్తారేమో నేను అనుకుంటే మీరు వీడియోలు పెట్టి మొత్తం మొత్తం దాన్ని ఫ్యాషన్ షో చేసినారు మొత్తము.
మీకు అరే ఏది ఏం చేయాలో మీకు తెలియదా? వాళ్ళ మమ్మీ కంప్లైంట్ ఇస్తా అంటుంది పో.
అవును, మళ్ళీ కామెంట్లలో ఎట్లా తిడుతున్నారు అందరూ నన్ను ఇష్టం వచ్చినట్టు.
ఏడా ఏడా సీరియస్?
ఇంటికి వస్తున్నారు, ఇంటికి వచ్చి అడుగుతున్నారు ఏంది అంత తమాషా నాయన, మీ చిన్నపిల్ల ఆమె మొత్తము.
వాళ్ళ చుట్టాలు ఫోన్ చేసిరా?
నేను ఊకనే ఊకని చెప్తున్నా.
ఆంటీ సారీ చెప్పినా ఆంటీ,
నేను పోయి నేను కంప్లైంట్ ఇస్తాను. నేను నా సమాధానం చెప్తారా మంచి లేపు.
ఏ ఆంటీ సారీ కూడా చెప్పినా అయిపోయింది
నేను ఊకనే ఊకని నేను చెప్తున్నా.
అది కట్ చేసిరా.
నేను ఇప్పుడు
నేను సారీ చెప్పినా ఆ రోజు కొంచెం మజాకా అన్నా
సారీ సారీ చెప్పినా.
సారీ చెప్తాను. నాకు ఇంటికి వస్తున్నారు రోజు ఇంటికి, ఎందుకు పిల్ల సూసైడ్ చేసుకున్నాను అడుగు. మీరు వీడియో ఎవరు పెట్టమన్నారు మిమ్మల్ని? వీడియో ఎందుకు పెట్టినారు? ఆమె నిజమే అనుకోని అందరు ఇప్పుడు మన ఇంటికి వచ్చి మమ్మల్ని అందరు అడుగుతున్నారు మమ్మల్ని, ఏం షో చేస్తున్నారు మీరు ఇవన్నీ అని.
వీడియో బబ్బురాలు పెట్టిందా?
ఇప్పుడు ఆ పిల్లకి పెళ్ళి అవుతుందా చెప్పు? రేపు సంబంధాలు వస్తాయి ఆమెకు? మీరేమో ఏమో జోకు మజాక్ మజాక్ ఆడతారు. మీరు మంచిగా ఉంటారు, మీరు మగపిల్లలు ఎటు పోయినా మంచిగా ఉంటారు. ఆడపిల్ల ఆడపిల్ల లైఫ్ అది.
ఇప్పుడు నాకు తెలిసి ఏం మాటలు పడాలా ఇది?
సారీ చెప్పినా,
సారీ చెప్తారు, సారీ చెప్తారు, పాప సంబంధాలు వస్తాయా చెప్పు మరి?
వీడియోలు డిలీట్ చేపిస్తాను.
వీడియో డిలీట్ చేస్తే మాత్రం ఇప్పుడు వీడియో ఎంతమంది లక్షల మంది చూసినారు. ఆ లక్షల మంది ఎవరో ఒకరు వస్తారు రేపు ఆమె సంబంధం చూడడానికి, లేకపోతే చుట్టాలే వస్తారు. వాళ్ళకి పిల్లకి సూసైడ్ చేసుకుంటారా నిజమే అని అనుకొని వెళ్ళిపోతారు. ఏంది ఇప్పుడు ఆమె లైఫ్ తో ఆడుకుంటారా మీరు వీడియో పెట్టి? మీరు అందరు వస్తారా మర్యాద కదా?
ఎందుకంటే అసలు చెప్పారు కదా వాళ్ళు వీడియో లాస్ట్ సారీ చెప్పారు కదా అంటే
నువ్వు సారీ చెప్పినంత మాత్రం మరి వీడియో ఎందుకు
ఏంద్రా మజాక్ మజాక్
అన్న
పెట్టినారు మీరు?
మజాక్ మజాక్ ఎందుకు?
మజాక్ చేసింది వీళ్ళిద్దరు అన్న, మేమేం చేయలే, మజాక్ చేసింది వీళ్ళిద్దరు, వీళ్ళిద్దరు మజాక్ చేసింది అడుగు.
మజాక్ ఎందుకు ఆడుతున్నారు? మజాక్ ఏంద్రా ఎందుకు చేసినావు మజాక్?
నేను ఏమాలే, వీళ్ళిద్దరు బబ్బుగాడే రెచ్చగొట్టేసి, బబ్బుగాడు రెచ్చగొట్టిండు అన్న.
కాదన్నా, అయినా అంటే సారీ చెప్పినాం కదా, అంటే
నేను
అవునా, నువ్వు సారీ చెప్పినా నువ్వు చిన్నపిల్లలు రా, నీకేం
సారీ చెప్పినాక కూడా ఇట్లా అయితే మేము చేయాలా?
వాళ్ళ చుట్టాలందరూ ఫోన్ చేసి తిడుతున్నారు, వాళ్ళ చుట్టాలందరూ చేస్తున్నారు.
తెలియదు నీకు.
మనం సారీ చెప్పి నువ్వు ఎట్లా అన్నా మరి?
మరి కామెంట్లలో ఎందుకు రా తిప్పిస్తున్నారు? ప్లాన్ వేసిరా ఏంది?
ఓర్
ఆమె ఏదో దాని గురించి చేసింది. ఇప్పుడు ఆమె అంటే ఛానల్లో ఇప్పుడు తీసుకోమంటుంది.
ఇప్పుడు మా పెద్ద పాప పెళ్లి సంబంధం ఫిక్స్ అయింది.
అలా అయిపోయినాక నెక్స్ట్ డే కూడా నవ్వుకుంటుంది మరి.
బాబు
యాక్టింగ్ అనుకోకుండా ఏమనుకుంటాం మనం మరి మేము?
ఏం యాక్టింగ్ అనుకుంటా?
యాక్టింగ్ ఎందుకు చేస్తారు? ఆమెకి ఏమవుతుంది యాక్టింగ్ చేయడానికి?
ఇప్పుడు తీసుకో, నువ్వు పెట్టుకో. మళ్ళీ అమ్మాయిలు వద్దని చెప్పినా వాళ్ళ మమ్మీ ఇప్పుడు ఛానల్లో తీసుకోమంటుంది.
చెప్పు మరి, ఎందుకు వద్దన్నారు ఆమె?
ఇప్పుడు ఏం చేస్తారు మీరు?
ఇన్ని రోజులు నుంచి చేసి సడన్ లో వద్దంటే
అమ్మాయిలతో
అన్న నేను
ఏంది చెప్పు మరి.
నువ్వన్నా
ఏమాలేదు, నాదేం తప్పు లేదన్నా అన్న, నాదేం తప్పు లేదన్నా, నాదేం తప్పు లేదు. వాళ్ళిద్దరు రెచ్చగొట్టి రాంటిని అడుగు ఒకసారి.
తప్పైందని చెప్తున్నా.
ఫోన్ డిక్షన్ తప్పు
నువ్వు తప్పైందంటే అది ఇది కాదు, ఆమె ఆడపిల్ల
అరే మాకు సరే అండి, సారీ ఆంటీ.
తెలియదు కాదు, మీరు తెలియదు. తమాషాలు చేసిరు, జోకులు చేసిరు, అంతా బాగానే ఉంది. మా పెద్ద పాపకు సంబంధం ఫిక్స్ అయింది, ఆమెకు 2-3 నెలల పెళ్లి. వాళ్ళ అత్తగారు చూసి అనుకో వీడియో చూసి మనకు ఫోన్ చేస్తారు, ఏమైంది మీ చెల్లి చేసింది, వాళ్ళు మంచోళ్ళు కాదేమనుకో ఆమె కూడా క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలి చెప్పు? అప్పుడు సమాధానం ఎవరు చెప్తావు? నువ్వు చెప్తావు సమాధానం, మీ అన్న తెస్తాడా? ఎవరు తెస్తారు చెప్పు మరి? మాకు
చెప్పురా,
అన్న నేనేం
సమాధానం కావాలి నాకు.
చెప్పు చెప్పు, మాట్లాడు మాట్లాడు.
చేయలేనా, చేసి చాలు. వాళ్ళిద్దరు రెచ్చగొట్టి అడుగు ఒకసారి.
అదే అటు అడుగు మన, నువ్వు లేవా దాంట్లో?
నేనేం చేయలేను, నేను మజాకే చేయలేను. ఏం చేస్తారంటే వాళ్ళు ఫోన్ చేయకపోతే అయిపోతుండే కదా. నా ఫోన్ చేసి రండి రండి అంటే మేము ఊరేసుకుంటా అంటే ఎవరి బాధ పెడితే ఎవరు బదనాం చేస్తారన్నా?
అవురా వచ్చిర్రు, అది కాదు. ఇప్పుడు మీరు నిన్న ఎందుకు తిప్పించిర్రు అంటున్నావు, కామెంట్లలో ఎందుకు తిప్పించారు?
నిన్న నాకేం సంబంధం లేదన్నా, వీళ్ళిద్దరే మాట్లాడినారు, అడుగు రెచ్చగొట్టిరు.
ఆంటీ వస్తూనే ఉందన్న, ఆంటీ వస్తూనే ఉంది. మేము ఉత్తి మజాక్ ఆడుతున్నాం కట్టపోయి పోలీస్ స్టేషన్.
ఇప్పుడు పో పోలీస్ స్టేషన్ లో ఉరుకుతారు, పో పోయి ఆడ పోయి మాట్లాడు పోరి.
ఇగో అంతా వీళ్ళిద్దరు చేసినారు మొత్తం, ఈయన మొత్తం బబ్బు వీళ్ళు వేసి నేను కొట్టిపించినారు ఆ రోజు మొత్తము ఇది చేసినారు.
నేనేం చేయలేనన్నా, వీళ్ళే రెచ్చగొట్టారు అంటే
ఇప్పుడు మాట్లాడేమరా బబ్బు, మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు ఇప్పుడు, మాట్లాడు. మనం చేసినారు కదా తమాషా చేస్తున్నారు, ఇప్పుడు మాట్లాడవేంది?
చెప్పు.
వీడియో పెట్టకు, వీడియో పెట్టకనే పెట్టినా నువ్వు సారీ చెప్తే అయిపోతుందా?
అవ్వంటి నేను సారీ చెప్తున్నా కదా. మీ పాప తెలియదా మేము వీడియో తీస్తున్నామని?
ఏం తెలియదు, వీడియో తెలియదా?
నీకు తెలియదా?
సగం తెలియదు,
తెలియదా?
నీకు కూడా తెలియదా?
సగం అయినాక నేను చూసిన వీడియో ఎందుకు పెట్టి రాపడి నేను బాధ్యతలు కొట్టలేదా?
వీడియో తెలియదంట.
నేను బాధ్యతలు కొట్టినా మిమ్మల్ని వీడియో ఆపు అని
ఇక ఆంటీ తప్పు, ఇక ఆంటీ మా తప్పు అయింది, మేము గమ్మున ఉంటున్నాము.
మాకు చెప్పబెట్టకుండా వీడియో ఎట్లా తీస్తారు చెప్పు మీరు?
సరే ఆంటీ తప్పు అయిపోయింది ఆంటీ.
తప్పు అయిపోయిందంటే ఇప్పుడు చూడు కామెంట్లలో ఎవరిని తిడుతున్నారు, ఎవరు బదలమవుతున్నారు? ఇప్పుడు నన్నేగా తిడుతున్నారు.
మరి అట్లనే చేస్తాం.
చీపులు అమ్ముకుంటా ఆమె అలా అమ్ముకుంటా, చీపులు అమ్ముకుంటా వాళ్ళ కష్టమే వాళ్ళు చేసుకుంటారు, నా కష్టమే నేను చేసుకుంటా. నన్ను వాళ్ళ మీద డిపెండ్ అయ్యలేదు కదా నేను.
ఆ మాటలు నేను అనలే అంటే వాడన్నాడు
ఎవరన్నా కామెంట్లలో కూడా అట్లనే పెట్టినారు.
బబ్బుగాడు అనలే, బబ్బుగాడు అన్నాడు ఆ ముచ్చట
ఏమని?
చీపుర్లు అనుకుంటాం
అదే చీపులు అమ్మ గొంతు, నా గొంతు నాకు దేవుడు ఇచ్చింది, నా గొంతు నాకు అట్లనే ఉంటది.
ఏంద్రా పెద్ద అవన్నీ ఉండవారా? పెద్ద ఆ చీపుడు అమ్మ అట్లా ఏంద్రా?
అరే అన్నా నేనే కట్టప్ప అన్నాడు అన్న.
అన్నా. నేను అనలే, నాకు అన్నాడు అన్న అడుగు, నువ్వు ఒక
ఏం కట్టము?
అనే అన్నాడు.
నోరు ఉంటది తీయలేని అడుగు, నన్ను కొట్టింది దానివల్ల.
ఆ రోజు కూడా ఇట్లనే మొత్తం వీళ్ళు నేను అడుగుతున్నా, ఈయన ఆయన మీద చెప్తున్నా, ఆయన ఈయన మీద చెప్తున్నా, ఇట్లనే చేస్తున్నారు మొత్తము.
ఫోన్ డిక్షన్
ఏందేమో నాకేమో అర్థమవుతలేదు, నేను ఊరుకోనేమో.
ఆంటీ సారీ ఆంటీ, తెలియక చేసినాము.
సారీ కాదురా, పోదాం నాడు.
సరే అంటే మీకు తెలియదా అంటే వీడియో ఉన్నట్టు?
మీరు అప్పుడే చెప్తే మేము తీసేస్తుండే కదా, ఇట్లా ఫ్యామిలీలో ప్రాబ్లం అవుతుంది అని చెప్పి.
నేను అప్పుడే నేను బాటిల్తో కొట్టినా, వీడియో ఆపమని నేను అప్పుడే కదా నేను బాటిల్తో కొట్టినాను.
మరి అప్పుడు ఎందుకు చెప్పలే అంటే ఊరేసుకునేటప్పుడు? అప్పుడు కూడా తీసినాం కదా మరి వీడియో.
నాకు తెలియదు అయ్యో, నా బిడ్డ చచ్చిపోతాను వీడియో పెట్టుకుంటానారా?
ఎందుకు తెలియదా అంటే? వీడియో మేము ఊరికేనే తీసినామా అంటే తెలియదా మళ్ళీ మాకు తెలియదా అన్న?
వీడియో నేను చూడలేదా? నేను లోపల ఉన్నా, నేను వీడియో అయినా చూసినారా? నేను వీడియో చూసుకుంటాను, నా పిల్లలు వస్తున్నాను చూస్తున్నా నేను.
మరి తీసే చెప్పేది ఉండే నువ్వు మీరు చూసిరా అంటే
అవునా, నేను అంతా అయిపోయినాక కదా చూసింది నేను. మీరు వీడియో పెట్టుకుని వస్తే నాకేం తెలుసు?
స్టార్టింగ్ లోనే చూసిరా అంటే మీరు వచ్చేటప్పుడే మళ్ళా మాటలు మారుస్తారు.
నేను నా పిల్లలు సంజాయిస్తా అని చెప్పి నేను మీకు ఫోన్ చేస్తే మీరు వీడియో పెట్టుకుని తమాషా చేసినారు మొత్తము.
ఇప్పుడు ఆమె ఏమని ఒకవేళ ఆమె చచ్చిపోయినా కూడా ఏమని బదలం అవుతుండే అంటే మమ్మల్ని అవుతుండే.
మీరే బదలం చేస్తాను, మిమ్మల్ని అడుగుతా నేను వచ్చి. నేను ఆ రోజైనా కేసు ఎందుకు పెడతారు?
మరి మేము అందుకే పెట్టుకున్నాం వీడియో. మా పేరు బదలం అవుతుందంటే పెట్టుకోమా అంటే మరి మేము
ఎందుకు పెడతారు? మరి మీరు ఏం చేసేలా కొట్టినా మరి మంచిగానే చేసుకుంటుంది కదా, అంతనే ప్రాబ్లం అయిందా మీకు? ఎందుకు వద్దన్నారు వీడియోలకు?
ఎవరు మేము ఆడలోనే వద్దన్నాము, మేము ఒక్కమని వద్దామంటే
ఆడలో ఎందుకు అసలు ఫస్ట్ తీసుకోవద్దు, స్టార్టింగ్ ఎందుకు తీసుకున్నా తెలియదు. అప్పుడు మరి మీకు చేసినంత కథ అంతా నువ్వే చేసినావు, నువ్వు వాళ్ళు కూడా ఖరాబ్ అవుతున్నారు.
ఓరు స్టార్టింగ్ అంతా రాందారే తీసుకున్నాము.
అవన్నీ వదిలే అంటే ఇప్పుడు అది దాని వీడియో గురించి అనద్దు, ఆ వీడియో డిలీట్ చేయని అయిపోతుంది
ఇప్పుడు
ఆ వీడియో డిలీట్ చేస్తే అయిపోతుంది,
ఎందుకు?
లేదురా, మీరు అంత కామెడీ చేసి ఏమవసరం మీకు?
చేసేస్తామండి వీడియో.
అప్పగిస్తే ఇట్లా రోడ్డు మీద చేస్తారా?
అరే మాకు తెలియదన్నా, ఇంత సీరియస్ అవుతుంది మాకేం తెలుసు?
ఆ కామెంట్ పట్టుకొచ్చి నువ్వు మొత్తం నాకు ఇలా చూపిస్తున్నా.
మాకు సీరియస్ గా రావు, మాకు ఉంటే కామెడీ తప్ప ఏం రావు మాకు.
ఇగో చూడండి, చూడు, ఇగో కామెంట్ ఎట్లా పెట్టి చదవండి, ఇగో ఇది చూడండి, అది చూడండి, ఇంకా నాకు తమాషా చేసి చూపిస్తున్నారు.
నిజమే అంటే అట్లనే పెట్టారు.
ఆ పెట్టుకున్నారు, దునియా పెట్టుకున్నారు, కామెంట్ పెడతారు, దునియా పెడతారు.
మళ్ళీ అట్లనే లైట్ తీసుకుంటే అయిపోతుంది అంటే దునియా
ఎందుకు తీసు ఒక్కరు ఇద్దరు అంటే చూస్తారు. 1200 మంది పెట్టినారు కామెంట్లు, అందరు అట్లనే పెట్టినారు కదా,
అప్పుడు
అంత గలీజ్ ఏం పెట్టలేరు కదా అంటే.
గలీజ్గా పెట్టలేరు. ఇప్పుడు నేను ఇంట్లో బయట వేసారు కదా మీరు.
ఆడ ఉన్న చెప్పిరా అంటే ఎవరన్నా మేము అబద్ధం చెప్పిరా? ఏదో వచ్చినా చెప్పిరా వాళ్ళు.
పోయి ఎదురుగా ఆమె మా అమ్మని అడిగిందంట, ఏమైంది నీ బిడ్డ ఆ పిల్ల ఊరేసుకున్నట్లు ఏమైంది అంటే అని అందరు అడుగుతున్నారు. పోయి వాళ్ళందరికీ సమాధానం చెప్పురు. మరి గలీలో అందరిని పిలిచి ఆ రోజు ఎంతమంది ఉన్నా చూసినారు కదా, అందరిని పిలిచి ఏం సమాధానం చెప్తారో చెప్పురి. ఆమె వీడియోలో తీసుకుంటారా తీసుకోరా ఏదో ఒకటి చెప్పురు నాకు.
ఆ అంకుల్ వాళ్ళ డాడీ అంకుల్ ఇంట్లో ఉండొద్దు, నువ్వు వెళ్ళిపో, అవసరం లేదు, ఆ వీడియో లేని ఆ తమాషా ఏందని చెప్పి తిడుతున్నారు.
ఏంది మన అందరూ తిడుతున్నారంట ఆయన మొత్తము వాళ్ళని తిడుతుంటే ఆయనేమో నన్ను నేను ఫోన్ చేసి ఒకటే నీ ఏదైనా ఉంటే ఇంట్లో చూసుకోక నువ్వు గాలికి ఎందుకు ఫోన్ చేసినావు, ఇంకా వీడియో పెట్టుడు ఏంది, ఇప్పుడు ఆ పిల్ల భర్తే కదా ఆగమైందని నన్ను అంటున్నాడు.
చుట్టాలు అందరు ఫోన్లు చేసినారు.
అందరు మంచిగా ఉన్నారు, ఇప్పుడు ఆ పిల్లనే కదా ఖరాబ్. ఆమె ఏం చేసిందో లవ్ ఫెయిల్ అయిందేమో అందుకే ఆమె ఊరేసుకున్నాను అనుకుంటారు. ఈ వీడియోల గురించి అని అనుకోరు కదా ఎవరైనా. Harika నడు పోయి పోలీస్ స్టేషన్ పోయి వీళ్ళ మీద కంప్లైంట్ నడవారిక నువ్వు చెప్తే వినకపోతే నువ్వు వీడియోలు వద్దంటే పోయి ఇంత కథ చేస్తున్నాడు.
ఏ వద్దు, తెలియదు వాళ్ళు. అదే కామెడీ చేసిన వదిలే, మనం చెప్పుకుందాం
కామెడీ కాదు గీమలు నాడు
మీరు
కామెంట్
ఏం అవసరం లేదు అంత వీళ్ళు ఇట్లా చెప్తే వినరు.
అప్పుడే చెప్తే తీయకపోతే వీడియో మాకేం తెలుసు?
మళ్ళీ ఇది కూడా వీడియో పెట్టుకుంటారు, ఇది కూడా కథలు పడతారు, ఇక మనం ఏదైనా వీడియో పెట్టుకొని ఇది చేస్తారు నాడు.
వద్దు మన
ఇట్లనే ఊరుకుంటే వీళ్ళు ఇంకెక్కువ చేస్తున్నారు. Harika పోవాలి, మీకు అట్లనే చేయాలి, మీరు అట్లా చేస్తే చక్కగా అవుతారు.
ఇంత దానికి పోలీస్ స్టేషన్ పోతున్నా అంటే
అది ఆడపిల్ల జీవితం, అది అర్థమైందా?
పోను మనం చెప్పుకుందాం.
నడు Harika, నేను వినను Harika, నేను వినను నడు.
అది చెప్పు కట్టప్ప.
మరి అసలు దాన్ని మాకు ఎందుకు పిలిచినావు అంటే మరి ఫోన్ చేసి
ఎందుకు పిలిచినా సంధాయించమని పిలిచినా మిమ్మల్ని? ఎందుకు పిలిచినా ఏమన్నమాట?
మరి వీడియో తీసిరా తెలుసు కదా నీకు, వీడియో తీసి
ఎందుకు పిలిచినా ఏమన్నమాట?
ఏం తెలుసా అండి?
ఆంటీ అప్పటికే పెట్టొద్దు అని చెప్పిందంట. మళ్ళీ ఎందుకురా ఓవర్ పెట్టుమని
ఓకే
నేను
ఇచ్చిరా నీకు
వీడియోలో చెప్పి
వీడియో ఆపమని అన్ననా కదా నేను ఆ రోజు
వీడియో పెట్టమని పెట్టుమని చెప్పింది ఎవరు? ఎందుకురా నీకు అంత తెలియదారా?
అన్న నేను ఒక్క మాట చెప్పింది నాన్న, నేను ఒక్క మాట అరే నేను ఒక్క మాట నేను వీడియో కూడా తీయాలి, వాళ్ళే నన్ను వేసుకొని వచ్చారు అన్న.
ఏ వీడియో ఏది పెట్టాలా? ఆహా ఆంటీ వద్దు అని చెప్పిందంట కదా పోతున్నప్పుడు.
వద్దని చెప్పింది, పెట్టింది, తీసింది అంతా వీలే అన్న.
ఇప్పుడు
నన్ను నెంబర్ తీసుకొని వచ్చిర్రు.
ఓవర్
గంగు ఇగో బాబుగారే తీసుకొచ్చారు. కావాలంటే చూడ వీడియో చూడు.
అంటే మీ ఇష్టం, మీరు ఏమైనా చేయాలంటే నేను చేయను.
నేను ఇనను, నేను వినను తప్ప నువ్వేమని అనుకున్నా సరే కానీ నేను వినను. ఇట్లనే మీరు ఇట్లనే చేస్తుంటారు.
అంటే నీకు దండం చేస్తాం
అడుగు చెప్పురా మళ్ళా
నువ్వు దండం పెట్టుడు కాదు,
బతిలాడుతున్నా ఆగురా అంటే
చెప్పు, నువ్వు చెప్పాలా?
నువ్వు భద్రత వద్దు.
నువ్వు చేసిన దాంట్లో నువ్వు
నేను ఏది ఉన్నా నేను
అరే నేను
అవసరం
స్టేషన్లోనే మాట్లాడతా.
చేయలేదన్నా, వీళ్ళు
ఏం చేయలేదు అదా?
నేను
అరే మజాక్ చేసింది ఇగో వీళ్ళిద్దరు. అడుగు ఒకసారి అన్న.
ఆ మజా గురించి మాట్లాడతలేదన్నా.
వాళ్ళు మజాక్ చేసారు. వీడియో పెట్టుమన్నది ఎవరు? ఎవరన్నారా? వీడియో అన్నాడా? వీడియో అన్నాడా?
వీడియో పెట్టాల్సిన అంత అవసరం ఏముంది మీకు?
ఎందుకు పెట్టమన్నది?
అది మనం ఫ్యాషన్ షో చేస్తున్నాం మేము వీడియో పెట్టడానికి
ఆయన చెప్పురా ఆంటీ, ఆయన చెప్పురు.
ఏం చెప్పు
నేను అనలేనా?
కాదు, మేము ఫ్యాషన్ షో చేస్తున్నాం మనం వీడియో పెట్టడానికి. మేము ఏమైనా పార్టీ చేసుకుంటున్నాం, ఆ వీడియో
నేను
అంటే పోతున్నప్పుడు వీడియో పెట్టొద్దు అని చెప్పిందంట.
ఎట్లా పెట్టినారు మీరు?
అరే నాకు వీడియో పెడతానని కూడా తెలియదన్నా, మేము వెళ్ళిపోయినాం ఆల్రెడీ.
ఇప్పుడు కామెంట్లలో తిట్టి మీ మీద కంప్లైంట్ ఇస్తా అంటూ, కంప్లైంట్ ఇస్తా అంటూ.
మా నన్ను ఎట్లా అన్నావు? నీకు తెలియదు వీడియో పెట్టిరని. మా నన్ను ఎట్లా అంటున్నావు? వీడియో పెడితే నీకు తెలియదు, నన్ను ఎట్లా అన్నావు? నీకే తెలియదు. నువ్వు వీడియో పెట్టుకుని వచ్చినా నీకు తెలియదు, నాకెట్లా తెలుస్తుంది చెప్పు?
ఓ అరే అంటే పోనీ ఆంటీ.
వీడియో నాకు ఎట్లా తెలుస్తుంది?
అంటే ఇగో
ఎందుకు నా పోలీసులు?
ఏదో తెలియక తప్పు జరిపోయింది అంటే వదిలే ప్లీజ్, నీకు దండం చేస్తాను.
మస్తు అయితే తప్పుడు మస్తుగా అయితే నేను చిన్న ఇది జోక్ అయితే నేను కూడా వదిలేస్తున్నా. జోక్ అది పెద్ద పెద్ద పెద్దగా అవుతుంది ఇష్యూ తెలుసా?
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటంటే ఛానల్ పెట్టుకోవాలనా
నా ప్రాబ్లం
అరే మళ్ళీ రాకనా
మళ్ళా ఛానల్ నువ్వు పెట్టుకో పెట్టుకోకో కాదు, నువ్వు వీడియో పెట్టి నువ్వు ఏంది కామెంట్లు ఏంది, నేను ఊరుకో నా కామెంట్లు ఏందో నాకు అన్ని బయట పడాలి.
చెప్పు. ఆమె కొట్లాడుతున్నా ఎందుకు మరి పోలీస్ కేసు పెడతా అది పెడతా అంటే ఏం చెప్పా అంటే
నీకు మంచిగా రిక్వెస్ట్ చేస్తున్నా.
మీరు పెట్టిస్తురా లేకపోతే మీరు పెట్టమని చెప్తున్నారా?
అరే నాకేం అవసరం ఆంటీ?
కామెంట్ ఇట్లా పెట్టి మీకు తెలిసిన వాళ్ళతో పెట్టిస్తున్నారా? మరి
కామెంట్ వాళ్ళు పెట్టరు, వాళ్ళు వీళ్ళు మీతోని అట్లా వేయించినందుకు జనాలు పెడుతున్నారు అంతే.
అదే మీరు చేయించలేందుకు వాళ్ళు పెట్టులేందుకు అవసరమా ఇవన్నీ? ఆ కామెంట్లలో ఎందుకు తిప్పిస్తున్నారు? మా మీద పగబట్టినారా మీరేమన్నా?
మీ మీద పగ
అయ్యా
మరి మరి ఎందుకు మరి మమ్మల్ని
మాకెందుకు అంటే
ఏ పో. ఓ Harika మేము పెట్టిస్తామా కామెంట్లు చెప్పు.
వచ్చినావు వీడియో చేసినావు? ఏమో దేనికి వస్తుంది కామెంట్లు అంత ఇదిగా?
మరి మంచి కామెంట్లు వచ్చినా కూడా మేమే పెట్టిస్తామా అంటే మరి?
వాళ్ళు తప్పు ఏం మాట్లాడలేదు, దాంట్లో నవ్వుతురు అంతే.
మంచి కామెంట్లు ఎందుకు?
మీరు ఎందుకు కోపం అవుతున్నారు నాకు అర్థమవుతలే.
ఆ కామెంట్ల గురించే నేను ఎందుకు ఆ కామెంట్లలో తిట్టుడు ఎందుకు? అరే నేను ఏం సీరియస్గా నేను ఏం చేయలేదు.
చీపురు అంటే చీపురు అమ్ముతారని ఎవరు చెప్పారు?
ఇగో బబ్బు
అంటే అది
ఏ వాయి చీపిలామ లెక్క ఉందంట, నా గొంతు చీపిలామ లెక్క ఉన్నది, ఈమె చీపుర్లు అమ్ముకుంటుందా అది అమ్ముకుంటుందా ఏంది అవన్నీ నాకు ఏమన్నా నడవారిక వీళ్ళు చెప్తున్నా. నడవే నడవని చెప్తున్నా, తాళం వేస్తాడు. ఏ నడవని మీరు అన్నారు, నేను పోయి కంప్లైంట్ ఇస్తాను. నేను తాళమేది
అంటే కొంచెం అర్థం చేసుకో,
చిన్న విషయం కాదు ఇది తెలుసా, పెద్ద విషయం ఇది.
కావాల్సి ఎవరు చేయలేరు కదా, ఏదో తప్పు జరిగిపోయింది
కావాలని కాదు, ఇవే విషయాలు అలా చెప్పుర్రి, ఇవే విషయాలు అలా చెప్పుర్రి. ఏదైనా ఉందో లెటర్ రాసిస్తారా, రేపు ఆమె పెళ్లి సంబంధం రాకపోతే నేను లెటర్ చూపిస్తా వాళ్ళకు, అర్థమైందా?
మీరు పెద్దగా చేస్తున్నారు అంటే చిన్నగా అయిపోయింది.
పెద్దగా చేస్తున్నారు మీరు చేసి పెద్దగా అట్లా నేను ఏదో పిల్లల్ని సంజాయిస్తారని చెప్పి నేను పిలిస్తే మీరు దాన్ని పెద్దగా చేసిన వీడియో పెట్టి మీరు పెద్దగా చేసారు.
ఏ పోనీ.
నడవే నాన్న పోయి మాట్లాడుతున్నాను. చున్నీ ఏదా చున్నీ తెప్పో నన్ను పోయి నడవారిక నువ్వే రాయాలి Harika, నీదే ఇది ఉంటుంది Harika, నువ్వు సైన్ పెడితేనే అదా ఇది ఉంటుంది. నడు
ఇప్పుడు నేను ఛానల్లో పెట్టుకుంటా అని చెప్తున్నా అంటే మళ్ళీ అంత కోపం
ఏ
నువ్వు ఇంత పనులు చేసి ఇప్పుడు పెట్టుకోకపోతే ఏం చేస్తావు మరి?
ఏంది?
ఛానల్ ఇప్పుడు పెట్టుకుంటావు, పెట్టుకోకపోతే అందరు నిన్నే అంటారు కదా.
అంటే అర్థం చేసుకో అంటే చెప్తున్నా అన్న.
మరి ఇప్పుడు ఏమైపోయింది ఛానల్ వాళ్ళ అమ్మ గొడవ పెట్టి వీళ్ళని పిలిపించుకుంది అన్నట్టు అయిపోతుంది ఇప్పుడు ఛానల్. ఈ ఆయన వద్దనుకున్నాడు, ఆయన మంచోడు, ఆయన ఛానల్ వద్దని గర్ల్స్ వద్దని తీసేసారు. వీళ్ళ అమ్మ గొడవ పెట్టి మళ్ళీ ఆడపిల్లలు మళ్ళీ పంపించారు.
ఏమనుకోరు అన్న చెప్తే ఏమనుకోరా అంటే
రేపు రేపే మనం మళ్ళీ ఆడపిల్లలు గొడవ లేకపోతే అప్పుడు మీ అన్న ఏం చెప్తారు, నేను వద్దానే, నేను గొడవలు వద్దానే నేను తీసేసిన, మళ్ళీ Harika వాళ్ళ మమ్మీ గొడవ చేసింది, నేను అందుకే ఆడవాళ్ళని తీసుకున్నాను అంటారు.
అన్న చెప్తే ఏమనుకోరా
మళ్ళీ ఇదే రొటీన్ అయిపోతుంది.
దాకా తెచ్చి రాలా మీకు? ఏదో ఒకటి ఉంటే ఏదో ఒకటి చెడగొడుతూ ఉంటారు ఏంద్రా? అంత కామెడీ అనిపిస్తుందా?
గాలి కొట్టడా అన్న
పెద్దోళ్ళు చిన్న మర్యాద లేదా?
అదే మొత్తం మర్యాద లేకుండా పోయింది. చిన్నోళ్ళు పెద్ద వీళ్ళు రోజు డే మొత్తం జోకులు ఆడతారు కదా, మస్తుగా అన్నారు.
ఇంకా ఏమేమన్నారండి చీపురు? ఇంకా ఏమేమన్నారు?
నేను ఆ టెన్షన్లో నేను పట్టించుకోలే, నేను అవన్నీ
అంటే నీకేమనలే, చూసుకో వీడియోలో.
అది
మనం ఎవరికి ఏం ద్రోహం చేశాం? మనకి మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది?
చెప్తా మీరు వినరు. ఇట్లా ఏం చెప్పినా జోకులు అయిపోతున్నాయి మీకు. ఆడ పోయి ఒకసారి మీ పని చేపిస్తే మీరు చక్కగా అవుతారు. మీరు నడవండి.
తప్పైందా అంటే వదిలేదు ఒక్కసారి.
తప్పు అయిపోయింది కాదు నాన్న, తప్పు అయింది కాదు, నడు.
మీరు కూడా చెప్పారు మళ్ళీ ఏం చెప్తారు ఎప్పుడు ఆంటీ చెప్పు. యాక్చువల్లీ ఆంటీ కూడా ప్రాంక్ చేస్తుంది అనమాట వాళ్ళ మీద. అంటే నిన్న ఫుల్ సతాయించిరని ఆంటీ ప్లాన్ వేసింది.
ప్లాన్ చేసి నేను వీళ్ళని పిలిచి వీళ్ళ మీద ఫ్రాంక్ చేసిన. ఇది ఫ్రాంక్ వీడియో, ఇది సీరియస్ ప్రాంక్.
ప్రాంక్
ఎట్లుంది బాబు?
నేనా పాపం ఆంటీ అట్లా ఆడుకుంటారా?
నాకు కూడా వచ్చే యాక్టింగ్ మీకే కాదు. గంగు ఎట్లుంది నా యాక్టింగ్?
చిన్నవి అన్నీ నాకు తెలుసు, ఏదో యాక్టింగ్ చేయాలని చేసి
అబ్బా లేదు, నీకు అంత లేదు.
వద్దురా, అరే అరే వద్దురా. ఏమేమన్నారు అంటే ఏమేమన్నారు వీళ్ళు? ఏమేమన్నారు?
నా గొంతు అంటే
నేను ఒక్క మాట అంటే కావాలంటాడు.
ఏమన్నారు? నువ్వే అన్నావంట.
నేను ఒక్క అడు అడు అడు
ఇగో ఈయన అన్నారు, వీళ్ళిద్దరు చెప్పిర్రు.
ఏమన్నారు?
గంగు బాబు చెప్పినాడు కట్టప్ప ఇట్లా అన్నాడు అంటే అట్లా అన్నాడు అది
ఏమన్నారు?
వీడియో లాగి నోరు లేపాలి వీళ్ళు ఎక్కించి.
చెప్పినాడు.
లోకులు కాకులు అంటున్నాడా?
నేను అనలేను, నేను అనలేను, నేను అనలే.
గుర్తులేదు, మర్చిపోయినా ఇవన్నీ నాకు.
అట్లే అట్లే
ఏ అన్నారు
అన్నాడు అన్నాడు అన్నాడు.
ఎవరన్నారు?
లోకులు కాకిలు కాకిల కోరుతుంది మీ అమ్మ గొంతు ఎట్లుంది?
నేను అనలే. గంగా
ఇగో ఈయన బాబు కూడా అన్నాడు, ఆయన అమ్మ గొంతు ఎట్లుందో కాకిల కోరుతున్నది, చీపిలు అమ్ముకున్న లెక్క ఉన్నది.
ఏమన్నా అంటే నిజమే కదా అంటున్నా.
చెప్పిరా?
అరే చెప్తలేడా?
చెప్పు, ఎవరో చెప్పిరు?
నేను పెద్దోళ్ళని ఊరుకోను, చిన్నపిల్లలు అయితే నేను కూడా కోరుతున్నా.
నోరు తెరుస్తాడు బాబు గారు చీపురు మోకం అట్లా ఇట్లా అన్నాడు నిన్న.
నేను కూడా ఆయన నన్ను నాకైతే ఆయనే చెప్పిండు, బాబాయ్ చెప్పిండు ఆంటీ కట్టప్ప ఇట్లా అన్నాడు అని.
అయితే ఆంటీ, అయితే ఆయన
ఎందుకన్నారా? ఏడో కట్టపా
అన్న నేను ఒక్క మాట అనలేను అన్న.
ఎందుకన్నారా?
అరే పైపు తాగుతుంది, పైపు తాగుతుంది అన్న.
పైన
అరే అరే రబ్బర్ ఉంది అన్న, అది ఉంది, కాటన్ ఉంది, కాటన్ కాటన్ ఉంది, కాటన్
ఏమన్నా కాటన్ కాదురా, ఏమన్నా అది ఇంకా డేంజర్ ఉంది. ఏమన్నా
ఏంది? నేను ఒక్క మాట ఆంటీకి అడిగికోదు. నేను ఒక్క మాట
వీళ్ళకి మొత్తం మర్యాద లేదు, నోటికి ఏదొస్తుందో చిన్న పెద్ద మర్యాద లేదు, మొత్తం నోటికి ఏదొస్తుందో అంటున్నారే మరి.
నేను ఒక్క మాట మాట్లాడాను.
అంటే ఫ్రాంక్ అయితే నేను అనలే, ఈయన వీళ్ళని చెప్పుకుంటారు
వీడియో మొత్తం చూడాలా?
ఏమన్నారు? అరే ఏమన్నారు?
మొత్తము.
అలా ఈడు
ఓరు ఓరు, అరే అరే ఆయన అన్నాడన్నా, నేను అనలే, ఆయనే కాదు, ఆయనే కాదు అన్న, మేము ఆయనే అన్నాడు అండి.
అసలు అన్న అంటే నేను ఏమన్నా అన్నానా?
ఇగో వీళ్ళు అంటున్నారు, వీళ్ళు అన్ని ఆయన మీద చూస్తున్నారు, ఎవరన్నా నాకు తెలియదు.
ఆయన అనలే, మేము చెప్పినాం ఆంటీ. అరే
వాళ్ళు అంటున్నారు నా మీద వేస్తున్నారు.
ఇక బాబా అంటాడు కట్టప్ప ఇట్లా అన్నాడట, గంగ అంటున్నా కట్టప్ప అన్నాడని చెప్తున్నారు నాకు. ఆయన అయితే
ఆయన అన్నే మేము చెప్తున్నాం, ఆయన చెప్తలేడు
రెచ్చగొట్టేసిరు అన్న అమ్మని గమ్మున.
ఓరు బబ్బుగాడే అన్న.
మేము
మొత్తం నన్ను రెచ్చగొట్టింది కదా, మీరే కదా నన్ను రెచ్చగొట్టింది.
రెచ్చగొట్టిరు, తిట్టిపిచ్చిర్రు.
వీళ్ళు నాన్న తిప్పించి
గైస్ కామెంట్లలో అంటే తిట్టకండి, అంటే కూడా ప్రాంక్ చేసింది అనమాట.
నేను ఎవరు జోలికి పోను, నా జోలికి ఎవరైనా వస్తే నేనైతే ఊరుకోను. నేను కామెంట్లలో అయినా సరే బయట ఇంటి పోయి కొట్టేసి వస్తాను నేను. నా జోలికి ఎవరైనా పోను, నేను ఇంట్లోనే ఉంటా.
వాళ్ళు చెప్తారా ఇల్లు ఈడుంది ఈడుందని?
ఓ నేను అడ్రస్ కొనుక్కొని పోతాను, నాకు అంత టాలెంట్ ఉంది. అర్థమైందా? imran నన్ను కనిపిస్తాను చెప్పి పిలిపిస్తాను నేను.
సరే
ఏ ఊరికొస్తారు, ఏ ఊర్లో ఊరికొస్తారు. imran అన్న రమ్మన్నాడు అని చెప్పిన అనుకో, నేను కనిపిస్తుందా తీసుకొని డైరెక్ట్ చెప్పిననుకో వస్తారు. వాళ్ళ పని అయితే ఎలా చేస్తాను నేను.
సరే
జర దూరం ఉండండి, పేర్లు పడతాయి ఈయనకి. కొంచెం.
సరే ఆంటీ అవన్నీ కామెంట్స్ పెట్టకుంది ఏమంటారు మీరే చెప్పండి.
పెయిన్ కొడుతుందా ఈడ?
ఆంటీని ఏమంటారు? మీ
మంచి ఆంటీ అగో.
ఇప్పుడు పెడతారు కదా వాళ్ళు, పెడతారు.
పేరు చెప్పండి అంటున్నా.
ఇప్పుడు ఏం పెట్టమంటారు?
ఇప్పుడు పెట్టకాము పెట్టకండి. మీకు నచ్చితే బాగుందని పెట్టండి, బాగాలేకపోతే బాగాలేదని చూసి పెట్టండి కామెంట్లు. కానీ గలీజ్గా పెట్టి మనం తిట్టకండి.
ఈయన గలీజ్గా పెట్టంటుడు,
చూసా ఆయన ఎట్లా చెప్తారు గలీజ్గా పెట్టమని?
కామెంట్లు.
ఈయన పెట్టంటున్నా అంటే అట్లా నిన్న కూడా అదే చేసిండు.
ఇట్లనే చేసిన చూడకు.
ఇవన్నీ కాంటాక్ట్ ఆయన ఎట్లా ఇస్తారు, మేము అట్లనే చేస్తాం. కానీ మేమేం మా స్పెషల్గా మేమేమి ఇది చేసుకోం, మా సొంతంగా అయితే కాదు ఇవి.
కానీ ఈయనకి మీరు నచ్చుతున్నా అంటే ఇదో
నచ్చకపోతే ఆయన నచ్చకపోతే నేనేం చేయాలి?
పగ పెట్టుకుంటున్నా ఆంటీ.
పెట్టుకొని ఆయన పగ పెట్టుకుని నాకు ఏమి ఇది కాదు.
అంటే మీ డాడీ అంతా చేసి ఆంటీ కొంచెం కూడా అర్థం చేసుకుంటారేమో.
అరే పిచ్చోళ్ళక మాట్లాడతావు.
పిచ్చోడేమో దానిలో.